మనం చాలా సినిమాలు చూస్తూ ఉంటాం, కొన్ని కొన్ని సీన్లు గుర్తున్నాయా? ఎక్కడైనా ఒక దగ్గర ఒక సంపాదన దోచేసుకోవాలి, ఒక దగ్గర ఏమైనా కనుక డబ్బు నగలు లేకుంటే ఇంకేదైనా కనుక భూమిలో ఇంకేదైనా ఉందనో తవ్వి తీసుకుంటారు కదా, అటువంటివి ఏమైనా ఉన్నాయేమని చెప్పి ఆ దోపిడీ గుంపుకు కనుక అనిపించింది అనుకోండి, దొంగల గుంపుకు, వాళ్ళు ఏం చేస్తారు, ఆడ దొంగలు ఆడ ఏమంటారు దయ్యాలు ఉన్నారు అని ప్రచారం చేస్తారు. ఒకడు ప్రచారం చేస్తాడు, ఇంకోటి వచ్చి అవునరా నేను కానీ చూసా రాత్రి అని. సో ఆడున్న వాళ్ళందరినీ కనుక ఏదైనా చిన్నగా ఖాళీ చేయించేస్తే ఆడ చుట్టుపక్కల చిన్నగా పోయి దాన్ని ఏమన్నా దోచుకోవచ్చేమో అని చెప్పి, ఇది ఒక రకమైనటువంటి స్టంటు. పాత సినిమాలో చాలా ఎక్కువగా ఉండేది ఇటువంటివి. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొన్ని మీడియా సంస్థలు, పార్టీలు వీళ్ళ రూపంలో అటువంటి పాత చింతకాయ పచ్చడి ఐడియాలు సజీవంగా ఉన్నాయి. అండ్ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి అంటే వీళ్ళు పాత చింతకాయ పచ్చడికే మంచి మంచిగా రంగులద్ది ఎటు కొత్తగా స్క్రిప్ట్ రైటర్లను రిక్రూట్ చేసి పత్రికా కార్యాలయాల్లోనూ టీవీ ఛానల్లోనూ పెట్టుకున్నారు కాబట్టి ఆ స్క్రిప్ట్ రైటర్లు ఏవో కథలు రాసుకుంటూ ఉంటారు. ఇంతలో హెడ్డింగ్లు పెట్టి కేవలం దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం, జగన్ క్యారెక్టర్ని అసాసినేట్ చేయడం, ఇవే ప్రధాన అస్త్రాలుగా ఎంచుకొని వీళ్ళు నెక్స్ట్ ఎన్నికలకు వెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లయితే చాలా చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఈరోజు కూడా చూడండి, ఈ వారాంతపు పలుకుల పత్రిక అబో ఎంత పెద్ద హెడ్డింగో, మూడు వందల డెబ్బై కోట్ల కంట హెచ్డిఎఫ్సి కంట సచివాలయంలో ఐదు ఫ్లోర్లంట రాసిచ్చేశారట జగన్. మూడు వందల డెబ్బై కోట్లట సచివాలయంలో అట ఐదు ఫ్లోర్లు జగన్ హెచ్డిఎఫ్సికి రాసి చేశారట. గింతలా హెడ్డింగ్ వాళ్ళు రాయడం, Chandrababu Lokesh ప్రచారం చేయడం, అది అమ్మేశాడు అమ్మేశాడు అమ్మేశాడు, సచివాలయం ఐదు ఫ్లోర్లు ఆ బ్యాంకుకి రాసి ఇచ్చేశాడు, ఇక నిన్ను రాసిచ్చేస్తాడు నన్ను రాసిచ్చేస్తాడు, ఏందో మనకు అర్థం కాదు. అయినా జగన్కి ఎంత ధైర్యం ఉంటే Chandrababu ఎక్కడెక్కడో అప్పులు తీసుకొని వచ్చి బ్రహ్మాండంగా అసలు సచివాలయంలో స్విమ్మింగ్ పూల్లో కూర్చొని పనిచేసేటట్లు కారుతుంటుంది పైన నుండి. జగన్ సీఎం అయిన కొత్తల తర్వాత దానికి అసలు ఏదో పూత పూసినట్లున్నారు, కారుతుండే నీళ్లు పైన నుండి. అటువంటి సచివాలయం తీసుకెళ్ళి అమ్మేస్తాడా, రాసిచ్చేస్తాడా? ఎంత ధైర్యం ఉండాలి. ఎంత ఫేక్ వార్తలంటే ఎవరు చెప్పింది వీళ్ళకు? ఈ అంటే రే బేస్ ఏది? ఏం బేస్ అక్కర్లేదు, ప్రచారం తప్పుడు, స్క్రిప్ట్ రైటర్లు ఖాళీగా ఉన్నారు స్టూడియోలో, సో రాసుకుంటూ వెళ్తారు. దీని మీద క్లియర్ కట్గా వాస్తవం ఏంటి? సాధారణ పరిపాలన శాఖ నుండి ఏపీసీఆర్డీఏకు ఎటువంటి ప్రతిపాదన రాలే. Point number one. బ్యాంకుల కన్సార్టియం ఏదైతే ఉందో, ఇండియన్ బ్యాంక్ అయినా, యూనియన్ బ్యాంక్ అయినా, బ్యాంక్ ఆఫ్ బరోడా అయినా, వీళ్ళు రాయపూడిలోని అఖిల భారత సర్వీస్ అధికారుల క్వార్టర్స్ ఏదైతే ఉందో ఆ జియో ఎంఎస్ నెంబర్ ఒక జియో ప్రకారం రెండు వేల అరవై కోట్ల రూపాయలు మౌలిక వసతుల కల్పన కోసం అని చెప్పి తీసుకొని వచ్చారు.
అది వేరు. ఎవరైనా అది అక్కడ అప్పులు తీసుకుని వచ్చి డెవలప్ చేయాలి. Chandrababu ఏం చేశారు అక్కడ? మౌలిక వసతులు కల్పన చేయాలి, బ్యాంకుల నుంచి లోన్ తీసుకోకుండా చేస్తారా? వీళ్ళు అక్కడి నుంచి ఎప్పుడో తీసుకొని వచ్చారు. అది కూడా ఏంటి, ఆ జీవో నంబర్ ఎప్పుడు వచ్చింది? రెండు వేల పద్దెనిమిదిలో. ఎప్పుడు వచ్చింది? రెండు వేల పద్దెనిమిదిలో Chandrababu గారు సీఎం ఉన్నప్పుడు. Chandrababu గారు సీఎం ఉన్నప్పుడు ఎంత మంజూరు చేసేటప్పుడు? రెండు వేల అరవై కోట్లు. ఇందులో పంతొమ్మిది వందల యాభై ఐదు కోట్లు మాత్రమే ఇప్పటి వరకు సిఆర్డీఏకి రిలీజ్ చేశారు. అంతేగాని ఐదు భవనాలు హెచ్డిఎఫ్సికి తాకట్టు పెట్టినట్లు అవి పూర్తిగా ఫేకు. అసలు ఐసిఐసిఐ దగ్గర, హెచ్డిఎఫ్సి బ్యాంకుల దగ్గర సిఆర్డిఏ ఒక్క రూపాయి ఏ రూపంలోనూ లోన్ లోన్ తీసుకోలే, ఏ రూపంలోనూ లోన్ తీసుకోలే. మరి ఏంది ఇదంతా అంటే ఏముంది, అబద్ధమే కదా. ఏ రాస్తే ఏముంది, జనానికి ఏమైనా ఇవన్నీ తెలుస్తాయా? పొద్దున ఇంతలో అక్షరాలతో దుబ్బేద్దాం. ఇంకా Chandrababu Lokesh అరే డబ్బు కొట్టి ప్రచారం చేసేస్తారు. ఒక్క రూపాయి లోనే తీసుకోలేదండి. It's an official. ఇంకా అమ్మేశారట. రెండు వేల పదిహేడు సంవత్సరంలో హడ్కో పన్నెండు వందల డెబ్బై ఐదు కోట్లను మౌలిక సదుపాయాల కొరకు రుణాన్ని మంజూరు చేసింది. అందులో పదకొండు వందల యాభై కోట్లు మాత్రమే సిఆర్డీఏకి రిలీజ్ చేసింది, అంతే. ఇంక వీళ్ళు తీసుకునేది ఎక్కడా, రాజీ చేసింది ఎక్కడా? ఎంత దారుణం. ఒక్క రూపాయి తీసుకోలేదండి, కనీసం ప్రపోజల్ కూడా రాలే. వీళ్ళ హెడ్డింగ్ ఏమో రాసి చేశారా ఇచ్చే నయమే. అమెరికా వైట్ హౌస్ ఉంది కదా, అమెరికా అధ్యక్ష భవనం, దాన్ని కూడా జగను ప్రపంచ బ్యాంకు రాయించేశాడు, తాకట్టు పెట్టేశాడు. అమెరికాకు తెలియకుండానే అమ్మేశాడు. వీళ్ళు రహస్య ఆపరేషన్ చేశారు, స్ట్రింగ్ ఆపరేషన్. వీళ్ళు స్ట్రింగ్ ఆపరేషన్ చేశారు, అమెరికాకు తెలియకుండా రాసి ఇచ్చేశాడు జగన్. ఏ తెలంగాణ సచివాలయాన్ని కూడా రాయి చేశాడు బ్యాంకులో, అది తెలంగాణ ప్రభుత్వానికి కూడా తెలియదు, అసలు ఎవరికి తెలియకుండా రాసి ఇచ్చేస్తాడు. ఏం అది ఎటు ఒక రూపాయి అయ్యేది కదా, పోయేది కాదు కదా. వీళ్ళ పత్రికలు రాయించేయడమే కదా, ఏమన్నా రాయించేయచ్చు. సచివాలయాన్ని రాయించేసాడని చెప్పి రాస్తారు, విశాఖ సముద్రాన్ని కానీ రాయించేసాడని రాస్తారు. ఏముంది, అబద్ధమే కదా. ఎంత దారుణంగా ఎక్కించేస్తారో విషయాన్ని, దుష్ప్రచారాన్ని. విశాఖపట్నంలో సముద్రాన్ని కానీ అమ్మేశాడని చెప్పి రాయండి, ఈ పోయేదేముంది? ఏది నిజంగా అన్నప్పుడు ఇలాంటి అన్ని అబద్ధాలు చెబుతున్నప్పుడు ఈ అబద్ధం చెబితే నష్టమే వచ్చింది. నీ పాసుల్లా.